హాయ్ అండి అందరికీ. ఈరోజు వచ్చేసి జమ్ములపాలెం గ్రామంలో హై స్కూల్లో బంగారు బాల్యం మరియు మిషను శక్తి నిర్వహించు ప్రోగ్రాం ద్వారా ఈరోజు ప్రతిజ్ఞ జరుగుతుంది. సో ఇది ప్రతిజ్ఞ.
మహత్తరమైన బాల్యాన్ని రక్షిస్తాను.
మహత్తరమైన బాల్యాన్ని రక్షిస్తాను.
బాల కార్మికులు లేని లోకాన్ని నిర్మిస్తాను.
బాల కార్మికులు లేని లోకాన్ని నిర్మిస్తాను.
బాల్య వివాహాలు లేని బాలలపై వేధింపులు లేని సమాజం కోసం కృషి చేస్తాను.
బాల్య వివాహాలు లేని బాలలపై వేధింపులు లేని సమాజం కోసం కృషి చేస్తాను.
బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత భవిష్యత్తు చేరుకునేందుకు తోడ్పాటును అందిస్తాను.
బాలలు అంతా చదివి ఉన్నత భవిష్యత్తు చేరుకునేందుకు తోడ్పాటును అందిస్తాను.
పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగులు.
పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగులు.
వారి చదువులు భవిష్యత్తే దేశానికి నూతన బాటలు.
చదువు భవిష్యత్తు దేశానికి నూతన బాటలు.
అందుకోసం చేయూతనిస్తాను.
అందుకోసం చేయూతనిస్తాను.
బంగారు బాల్యంతోనే మహోన్నత సాధ్యమవుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
బాల్యంతోనే.
అందుకోసం నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.